హాయ్ అండి, welcome to my channel Sujatha Akka Tho Muchatlu. మీరందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా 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 బాగున్నాను. నేను మణిదీప వర్ణన తొమ్మిది వారాల పూజ పూర్తిగా చేసుకున్నాను. అయితే పూర్తయిన పూజ నేను మీకు పెడుతున్నాను, మీరు కూడా నాతో పాటు చూసి సంతోషించండి. ఏంటి సుజాతక్క కంటిన్యూస్గా పూజా వీడియోస్ పెడుతున్నావని అంటారా ఏంటి? అలా ఏం కాదులేండి. యాక్చువల్లీ ఇల్లు రెనోవేషన్ చేశాక నాకు కొన్ని మొక్కులు ఉండే, కొన్ని పూజలు పెండింగ్ ఉండే. ఇంకా మనం ఇంటి పని లేదని అనుకుంటే ఇంటికి సొంత ఇంటి కళ కానీ, ఇంటి పనులు కానీ, స్థలం పనులు కానీ ఏదన్నా పెండింగ్ ఉంటే మనకు చాలా రోజుల దాకా ఆటంకాలు అయితే మనం మణిదీప వర్ణన చేసుకుంటే ఆ పూజ అనేది కంప్లీట్ అయ్యే లోపల మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అంటారు కదా. అలానే ఇంతకుముందు కూడా నేను మణిదీప వర్ణన చేసుకున్నాను. కాకపోతే ఇంటి రెనోవేషన్ తర్వాతనే వెంటనే చేయించుకునేది ఉండండి, చేయలేకపోయాను కొన్ని రీజన్స్ వల్ల. అందుకోసమే ఇంకా ఈసారి ఎండాకాలం ఉన్న అమ్మ ఆశీర్వాదం వల్ల, అమ్మవారి ఆశీర్వాదం వల్ల పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్నాకలా ఇంకా మీకు అందరికి తెలిసిన విషయమే కదా, సమ్మర్లో మనకి పసుబొట్టించుకోవడానికి ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఎవరు లేరు, అందరూ పుట్టింటికి వెళ్ళిపోయారు, సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా. అందుకోసమే నేను సికింద్రాబాద్ Ujjaini Mahakali టెంపుల్కి వెళ్ళాను సాయంకాలం. అక్కడికి వెళ్ళి ఆ తల్లిని మంచిగా కళ్ళ నిండుగా దర్శనం చేసుకొని అమ్మవారికి ఒడిబియ్యం అనేది సమర్పించుకున్నాను. చూడండి గుడి మొత్తం ఎంత ప్రశాంతంగా ఉంది. జనాలు మరి ఏం ఎక్కువ లేరు, కొంచెం ఉండే కానీ పర్వాలేదు, చాలా బాగుండే, ప్రశాంతంగా దర్శనం అయ్యింది. అమ్మవారికి ఇంకా ఒడిబియ్యం పోసాను. తొట్టెలో చూసారా, చాలా బాగా కుడతాను నేను. అసలు తొట్టెలో కూర్చోడం అంటే సూపర్గా అమ్మవారికి నా చేతులతోనే నిమ్మకాయ దండ, తొట్టెల అన్నీ కుచ్చి తీసుకెళ్ళాను. విడి పువ్వులు, పూలమాలలు, ఒడిబియ్యము, చీరే, సారె అన్నీ తీసుకొని అమ్మవారికి వెళ్ళి మంచిగా ప్రశాంతంగా, అసలు జనాలు ఎవ్వరు లేరండి, చాలా బాగా అనిపించింది. వెళ్ళడం మాత్రం సాయంకాలం వెళ్ళాము, ఎందుకంటే నాకు ఇంట్లో పూజ చేసుకునే వరకే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఎండ కూడా చాలా ఉండే కాబట్టి ఎలాగో పన్నెండు గంటలకు గుడి బంద్ అవుతుంది కదా, అందుకే సాయంకాలం వెళ్తే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనేసి సాయంకాలం సిక్స్కి వెళ్ళాం. వెళ్ళి అమ్మవారికి మంచిగా ఒడి నింపుకొని, చూడండి ఎంత బాగా ప్రశాంతంగా జనాలు ఎవ్వరు కూడా ఎక్కువ లేరు, దగ్గరగా మనమే ఒడి నింపి అమ్మవారిని సేవించుకొని పూజ చేసుకొని చాలా ప్రశాంతంగా టైం గడుపుకున్నాము. పంతులు గారు కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉండే.
చాలా బాగా మాట్లాడారు. మన చేతులతో మనమే ఒడిబియ్యం పోసి పోసే ఛాన్స్ దొరికింది. ఎందుకంటే ఎక్కువ జనాలు ఉంటే స్వామి వాళ్ళే పంతుల వారే పోస్తారు కాబట్టి ఇక్కడ జనాలు లేనందుకు మనమే అమ్మవారికి ఒడి నింపుకున్నాము. ఇంకా పిల్లలు కూడా సాయంకాలం ఉండడం వల్ల గుళ్ళోనే కొద్దిసేపు టైం పాస్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇంటి నుంచి ప్రసాదం తీసుకెళ్ళాను. మా చిన్నబాబు మొత్తం ప్రసాదం పంచిండు. నేను కూడా అక్కడనే పూజ అనేది కంప్లీట్ అయినందుకు ఉద్దారపట్టు కూడా చేయించుకున్నాను. అక్కడనే లేడీస్కి పసుపు కుంకుమ కూడా ఇచ్చాను. మా వారు కూడా ఒడిబియ్యం పోస్తుండ్రు, మా పిల్లలు కూడా పోసారు. చాలా బాగా అనిపించిందండి. చూడండి, అమ్మవారిని ఇంత దగ్గరగా ప్రశాంతంగా చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారి గుడిలో శుక్రవారం దుర్గాదేవి గుడి కదా, అయితే అక్కడనే నిమ్మకాయల దీపం కూడా వెలిగించుకున్నాము. ప్రత్యేకమైన రోజులలో గుడికి వెళ్తే చాలా అంటే చాలా రష్ ఉంటుంది కదా, అసలు ప్రశాంతంగా గుళ్ళో దర్శనమే అవ్వదు. ఇలాంటి టైంలో వెళ్తే చూడండి అమ్మవారిని ఎంత దగ్గరగా సేవించుకోవచ్చో. అమ్మవారికి ఒడి నింపంగానే దీపాలు ఇలా వెలిగించంగానే అలా ఆరతి జరిగిందండి. చాలా బాగా అనిపించింది. సాయంకాలం పెద్ద ఆరతి అయింది. అసలు ఎంత సంతోషంగా హ్యాపీగా అనిపించిందో. అక్కడ పంతులు గారి పర్మిషన్ తీసుకొని కూడా వీడియో తీసుకున్నాము. వీడియో పర్మిషన్ ఇచ్చారు. చూడండి, మాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. ప్రస్తుతానికైతే ఎండలు చాలా ఉన్నాయి కదండి, చాలా అంటే చాలా ఉన్నాయి. అస్సలు తట్టుకోలేకపోతున్నాం. పిల్లలైతే అల్లాడిపోతున్నారు. మన పరిస్థితి కూడా అంతే. ఇంకా గుళ్ళో మనకు ముత్తైదులు అయితే చాలామంది ఉంటారండి. నేను ఇంటి నుంచి అన్నీ రెడీ చేసుకొని వెళ్ళాను. అక్కడనే అందరికీ పసుపు బొట్టిచ్చి ఉద్దర్పణ చేయించుకున్నాను. పిల్లలు నాకు చాలా సపోర్ట్ చేసిండ్రు. ఎండాకాలం కాబట్టి పట్టు శారీస్ అలాంటివి కట్టుకుని ఏం ప్లాన్ చేయలేదండి. ఇంకొక చిన్న ఫ్యామిలీ ఫోటో. ఇంకా వచ్చేటప్పుడు సాయంత్రంగా టైం బోర్డు దగ్గర ఇలాగా ఉండే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.